దేశంలో ప్రజాస్వామ్య పరిరక్షణ కోసం, రాజ్యాంగాన్ని రక్షించడం కోసం ప్రజలు పోరాటం చేయవలసిన పరిస్థితులు నెలకొన్నాయని జేఏసీ నాయకులు ఆందోళన వ్యక్తం చేశారు. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ లో తెలంగాణ జేఏసీ ఆధ్వర్యంలో రాజ్యాంగ పరిరక్షణ చైతన్య ర్యాలీ నిర్వహించారు. 10 ఏళ్ల కాలంలో ప్రధాని మోడీ ప్రభుత్వ వైఫల్యాలను ఫ్లెక్సీలపై ప్రదర్శిస్తూ నిరసన వ్యక్తం చేశారు. స్థానిక అంబేద్కర్ చౌరస్తాలో అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి వినతిపత్రం సమర్పించారు. కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వ విధానాలతో భారత రాజ్యాంగానికి ప్రమాదం పొంచి ఉందని సందర్భంగా జేఏసీ నాయకులు ఆవేదన వ్యక్తం చేశారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రచించిన భారత రాజ్యాంగానికి ప్రత్యామ్నాయంగా ఆర్ఎస్ఎస్ విధానాలను దేశంలో అమల్లోకి తీసుకొచ్చేందుకు కేంద్రంలోని మోడీ ప్రభుత్వం కుట్రలు పన్నుతోందని ఆరోపించారు. మత ప్రాతిపదికన రాజరిక పాలన కొనసాగించుటకు మతాన్ని ముందుకు తీసుకువస్తున్నారని అన్నారు. ప్రజాస్వామ్యాన్ని, రాజ్యాంగాన్ని రక్షించేందుకు ప్రజలు వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీని ఓడించాలని పిలుపునిచ్చారు.
10 ఏళ్ల బీజేపీ కేంద్ర ప్రభుత్వ పాలన వైఫల్యాల లోపల మచ్చుకు కొన్ని బ్యానర్ పైన మరి ప్రజానీకానికి తెలియజేయడం జరిగింది. అనేక రంగాల లోపల ఈ బీజేపీ కేంద్ర ప్రభుత్వం వైఫల్యం చెందింది. ఇప్పుడు ఈ పరిస్థితుల లోపల, క్లిష్ట పరిస్థితుల లోపల భారతదేశ రాజ్యాంగానికి ప్రమాదం పొంచి ఉన్నది. అదేవిధంగా భారత ప్రజాస్వామ్యానికి అంతిమ గడియలు దగ్గరకు వచ్చినాయి. అందుకే ప్రతి ఒక్క పౌరుడు, భారతదేశ ప్రతి ఒక్క పౌరుడు కూడా మరి మతోన్మాద పార్టీ అయిన బీజేపీని ఓడించే క్రమం లోపల మనందరం కూడా చైతన్యం కావడానికి, రాజ్యాంగాన్ని రక్షించుకోవడానికి, ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవడానికి ఇప్పుడు మనం రాజ్యాంగ పరిరక్షణ చైతన్య ర్యాలీని మలచక్ చౌరస్తా నుంచి మరి అంబేద్కర్ చౌరస్తా గారికి చౌరస్తా వద్దకు ర్యాలీ తీయడం జరిగింది. మిత్రులారా, ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు ప్రజాస్వామ్యం నడుస్తుంది ఇక్కడ ఈ భారతదేశం లోపల, అది క్రోనీ ప్రజాస్వామ్యం నడుస్తుంది. అదేవిధంగా భారత రాజ్యాంగాన్ని అంబేద్కర్, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రచించిన భారత రాజ్యాంగానికి ప్రత్యామ్నాయంగా మరి ఆర్ఎస్ఎస్ రెండవ చీఫ్ అయిన గోల్వాల్కర్ రచించిన బంచ్ ఆఫ్ థాట్స్ అనే గ్రంథాన్ని కూడా తీసుకొచ్చి మరి ఈ భారత రాజ్యాంగం ప్లేస్ లోపల దాన్ని మరి పెట్టే క్రమం ఏర్పడుతుంది. కాబట్టి మరి ఈ కుట్రను అందరూ ఎండగట్టి భారత రాజ్యాంగాన్ని కాపాడుకోవాలి, అదేవిధంగా ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవాలని అందరూ కూడా చైతన్యవంతమై మనం బీజేపీ పార్టీని ఓడించాలనే పిలుపునిస్తూ.
భారతదేశ ప్రజాస్వామ్యము ప్రపంచంలోనే అతిపెద్దది. భారత రాజ్యాంగం బ్రహ్మాండంగా కొనసాగుతున్నటువంటి ఈ పరిస్థితిలో బీజేపీ ఆర్ఎస్ఎస్ విధానాన్ని అవలంబించడానికి ప్రజాస్వామ్యయుతంగా ఎన్నిక కాబడినటువంటి అనేక రాష్ట్ర ప్రభుత్వాలను తన కుట్ర కోణంతో, కొనుగోలుతో, ఎమ్మెల్యేల కొనుగోలుతో కూల్చడం, ఆర్ఎస్ఎస్ ఎజెండాను అమలు చేయడం, సంపూర్ణ మెజారిటీ వస్తే భారత రాజ్యాంగాన్ని మారుతామని చెప్పే ఒక కుట్ర కోణంలో బీజేపీ మతతత్వ దేవుళ్ళ పేరిట ప్రజల్లోనికి వస్తూ ఉంది. కాబట్టి ప్రజాస్వామ్యం రక్షింపబడాలి, భారత రాజ్యాంగం కాపాడుకోవాలి అని అంటే రాబోయే పార్లమెంట్ ఎలక్షన్లో బీజేపీని చిత్తు చిత్తుగా ఓడించాల్సినటువంటి అవసరం ఉంది. మరి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల హక్కుల పరిరక్షణ కావాలంటే మరి తప్పకుండా ప్రజాస్వామ్యయుతంగా ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ లాంటి పార్టీని మరి అధికారంలో తీసుకురావాల్సినటువంటి అవసరం ఉందని తెలియజేస్తూ, మరి భారత రాజ్యాంగం మరి ప్రమాదంలో ఉంది కాబట్టి విజ్ఞులైనటువంటి ఓటర్ మహాశయులందరూ కూడా ఈ నగ్న సత్యాన్ని గుర్తించి బీజేపీ పార్టీని ఎట్టి పరిస్థితుల్లో ఓడించాల్సినటువంటి సందర్భం ఆసన్నమైందని తెలియజేస్తూ, ఈరోజు ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా మేము ముక్త కంఠంతో కోరుతున్నాము, ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవాలి, భారత రాజ్యాంగాన్ని కాపాడుకోవాలి అంటే మనం బీజేపీ పార్టీని ఓడించాలని చెప్పి తెలియజేస్తున్నాం.
మహిళలను నగ్నంగా చిత్రహింసల పాలు చేస్తే నువ్వు ఏమనుకోవాలి? నువ్వు ఎవరు రక్షిస్తావు? రాజ్యాంగం ఏం కల్పించింది? ఇవాళ మేము ఇక్కడ మాట్లాడుతున్నామని అంటే రాజ్యాంగం మాకు ఒక హక్కు కల్పించింది. కానీ మీరేం చేస్తున్నారు? బీజేపీ మాట్లాడిన వాళ్ళందరినీ జైళ్ళలో ఇస్తారు, చిత్రహింసలు చేస్తా ఉన్నారు, కేసులు పెట్టి భయపెట్టిస్తా ఉన్నారు, ప్రతిపక్షాలను లేకుండా చేయాలనుకుంటారు. చివరికి ఒకే దేశం, ఒకే ఓటు, ఒకే ఎన్నిక అనేటువంటి నినాదం తీసుకొస్తున్నాం అంటే ఒక నిరంకుశ పరిపాలనను కొనసాగించడం కోసం, ఒక వ్యక్తి ఎల్లకాలం ఏలడం కోసం, మొత్తం రాష్ట్రాలకు ఉన్నటువంటి ఉనికిని, మొత్తం వాళ్ళకు ఉన్నటువంటి హక్కులను కాలరాయడం కోసం ఈ మొత్తం ఈ కుట్ర పన్నుతా ఉన్నారు. ఇప్పటికే ఈ దేశంలో దక్షిణ భారతదేశం గత 70 సంవత్సరాల నుంచే వివక్షకు గురైతా ఉన్నది. ఇప్పుడు మరోసారి దక్షిణ భారతదేశంలో ఒక కుట్రపూరితంగా ఒక రాముని బొమ్మ పెట్టుకొని వస్తున్నారు. జాగ్రత్త. ఇంత ఎండలో మరి ఇప్పటికే కాలాతీతమైంది చాలా విషయాలు మేము త్వరలో ఒక కరపత్రం చేయబోతా ఉన్నాం. అట్లాగే మీకు ఇప్పుడే ప్రెస్కు రిలీజ్ చేస్తాం. అంబేద్కర్ గారికి ఇచ్చినటువంటి ఈ వినతి పత్రం మీకు అందజేయడం జరుగుతుంది. ఇందులో కొన్ని మాత్రమే ఉన్నాయి, డిస్టర్బ్ చేయకుండా. అయితే దీన్ని వివరంగా ఒక కరపత్రం ఒక వారం రోజుల్లో ఒక వివరంగా.
ఈ అవకాశం కల్పించిన పెద్దలందరికీ నమస్కారాలు. భారత రాజ్యాంగము ఈరోజు రచించిన ఆ మహోన్నత వ్యక్తిని ప్రపంచమంతా గుర్తించే దిశగా ఉంటే, ఈరోజు ఈ దేశ ప్రధాని అయ్యి రాజ్యాంగాన్ని మొత్తం తీసేయడానికి మూలాలను కదిలించే ప్రయత్నం చేస్తుండే. అంటే ప్రపంచం ఒకవైపున, మన ప్రధాని ఒకవైపున ఉన్నారు. మరి ఎటువంటి ఈ ప్రధాని ఒక దేవుడు పేరు చెప్పి ఈరోజు ఓట్లను తీసుకుంటూ ఈరోజు రాజ్యాంగాన్ని మార్చి ఆ రాజ్యాంగానికి చూసుకొని ఈరోజు సీట్లలో కూర్చొని రాజ్యాంగాన్ని తీసేసి ఈరోజు వాళ్ళు గెలిచిన మనం చూస్తూ ఉంటే గుజరాత్లో కావచ్చు, మహిళల మీద ఎటువంటి అత్యాచారాలు, ఎటువంటి హీనమైన స్థీనమైన స్థితిలో చూస్తున్నాము. మరి అటువంటి మహిళలకే ఈరోజు రక్షణ లేకుండా ఉంటే ఈ రాజ్యాంగాన్ని తీసేసిన తర్వాత ఈ ప్రజల పురోగతి ఏ విధంగా ఉంటుంది, ఈ దేశాభివృద్ధి ఏ విధంగా ఉంటుంది? ప్రపంచానికి అతిశయోక్తిగా కనిపించిన రాజ్యాంగము ఈ దేశ ప్రధానికి ఎందుకు కనిపిస్తలేదని మేము ఖండిస్తూ ఉన్నాం. ఈ రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్క పౌరుడి మీద ఉంది. ప్రతి ఒక్క ప్రజానీకంలో చిన్న పెద్ద అని తేడా లేకుండా ప్రతి ఒక్కరి మీద ఉంది. కాబట్టి ఈ రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరం కూడా కలిసికట్టుగా మరొకసారి ఈ రాజ్యాంగాన్ని కాపాడుకోవడానికి మనం ఒక యుద్ధ ప్రాతిపదికన మనం ప్రయత్నం చేయవలసిందిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం.